Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. కర్నూలు జిల్లాలో జరిగిన ఒక కార్యక్రమంలో మాజీ ఎంపీ బుట్టా రేణుక చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. గత ఎన్నికల్లో ఎమ్మిగనూరు నుంచి పోటీ చేసి అక్కడి ప్రజల ఆదరణ పొందారని ఆమె చెప్పారు. ఒకవైపు జగనన్న మాట, మరోవైపు అక్కడి ప్రజల అభిమానం మధ్య నలిగిపోయిన పరిస్థితి తనదని ఆమె భావోద్వేగంగా వివరించారు. అయినప్పటికీ ప్రజలు తనకు అండగా నిలిచారని, అదే తనకు పెద్ద బలమని చెప్పారు. ప్రజల మద్దతుతోనే రాజకీయంగా ఇంతవరకు ఎదిగానని, భవిష్యత్తులోనూ ప్రజలు తనను ఆదరిస్తారనే నమ్మకం తనకు ఉందని బుట్టా రేణుక వెల్లడించారు.
నియోజకవర్గంలో చాలా ఘనంగా మరి పార్టీ కార్యాలయంలో మాజీ పార్లమెంట్ సభ్యురాలైన నేను, అలాగే కర్నూలు పార్లమెంట్ సమన్వయకర్త వైఎస్ఆర్సిపిగా ఈరోజు ఎమ్మిగనూరులో పార్టీ పెద్దలు, పార్టీ కార్యకర్తలు నందవరం మండలం, ఎమ్మిగనూరు టౌన్ నుంచి, అలాగే ఎమ్మిగనూరు మండలం నుంచి, గోనెగండ్ల మండలం నుంచి పెద్దలందరూ, కార్యకర్తలు, వివిధ అధ్యక్షతన హోదాలో ఉన్న పదవిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మా ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా ఎంతో కష్టపడి, ఎంతో సంతోషంతో, కష్టం కంటే ఎక్కువగా నేను వాడాల్సిన పదం సంతోషంతో, ఎందుకంటే ఒక నాయకుడు, అంత మంచి నాయకుడు, ప్రజల గురించి, కార్యకర్తల గురించి ఎప్పుడూ తప్పించే ఒక వ్యక్తి మా నాయకుడిగా ఉండడం అది మా అదృష్టంగా భావిస్తున్నాము. అటువంటి నాయకుడి జన్మదినం చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి ఎంతో చక్కగా ఈరోజు ఈ వేడుకల్ని జరిపినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మీడియా తరఫున, మీడియా ద్వారా జగనన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను.